Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కా ఒకరు అడిగారు కదా, అక్క బట్టలు శుభ్రంగా మురికిపోయే ఒక సింపుల్ చిట్కా చెప్పక్క అని నాకు కామెంట్ చేశారు. అందుకని తప్పకుండా చేస్తున్నానండి ఈరోజు ఈ వీడియో. ప్రతి ఒక్కరి ఇంట్లో ఈరోజు వాషింగ్ మిషన్ ఉంటూనే ఉంటుంది కదండి. ఇవాళ రేపు వాషింగ్ మిషన్ లేని ఇల్లు అంటూ ఎక్కడా లేదు కాబట్టి వాషింగ్ మిషన్లో వేసుకునే బట్టలు సింపుల్గా మురికి వదిలిపోయే అద్భుతమైన చిట్కా ఇది. మనం ఇంట్లో మామూలుగా టాబ్లెట్స్ వాడిన తర్వాత ఇలా షీట్స్ మిగిలిపోతూ ఉంటాయి కదా, వాటిని పడేయకండి, ఒక పక్కకు పెట్టేసేయండి చాలు, మీరు ఏం చేయొద్దు. అలా పక్కన పెట్టిన టాబ్లెట్ షీట్స్ని ఇలా క్రష్ చేయండి. చూసారు కదా, ఒక బాల్స్ లాగా చేశాను. ఇవి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు వీటితోటి ఏం చేయాలి, ఎలా మురికి వదిలిపోతుందో మీకే అర్థమవుతుంది. ఇది చెప్పే కంటే కూడా మీరు చేసిన తర్వాత నిజమే అక్క అని అంటారు ఖచ్చితంగా, ఎందుకంటే అంత బాగా ఉపయోగపడుతుంది. ఇలా నలిపేసి పెట్టేసా కదా వాటిని ఇప్పుడు వాషింగ్ మిషన్ దగ్గరికి వచ్చేద్దాము. ఆల్రెడీ నేను బట్టలు వేసాను, విప్పిన బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసాం కదా. వేసిన బట్టల్లో ఇలా టాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా, మనం ముందుగానే మనం క్రష్ చేసి పెట్టుకున్న షీట్స్ని వేయడానికి ముందు మామూలుగా సర్ఫ్ కానీ సర్ఫ్ లిక్విడ్ కానీ మీరు ఏది యూజ్ చేస్తే అది. నేనైతే సర్ఫ్ లిక్విడ్ యూజ్ చేస్తున్నానండి, సర్ఫ్ అసలు యూజ్ చేయట్లేదు. ఎందుకంటే సర్ఫ్ యూజ్ చేయడం వల్ల బాగా ప్రాబ్లమ్స్ వస్తాయి వాషింగ్ మిషన్స్. అదే లిక్విడ్ యూజ్ చేసామనుకోండి వాషింగ్ మిషన్ ప్రాబ్లం రమ్మన్నా రాదు. కాబట్టి మీరు వాషింగ్ మిషన్ లిక్విడ్కే ఉపయోగించుకోవడానికి ట్రై చేయండి. ఇంక వీలు కాని వాళ్ళు సర్ఫ్ వేయక తప్పదు. చూసారు కదా, మామూలుగా ఇలా బట్టలు వేసిన తర్వాత అందులో ముందుగా మనం చేసి పెట్టుకున్నాం కదా వాటిని ఈ బట్టల్లో లిక్విడ్ వేసిన తర్వాత మనం నలిపి పెట్టేసిన టాబ్లెట్ షీట్స్ని కూడా వేసేయండి. ఎన్నైనా వేసుకోవచ్చు, ఒకటి రెండు అని ఏం లేదు, కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎక్కువ బట్టలు ఉంటే ఒక ఐదారు అయినా ఐదారు షీట్స్ని కూడా ఇలా నలిపేసి బాల్స్ లాగా చేసి అందులో వేసేయండి అండి. అదే వేయడం వల్ల మనం బ్రష్ కొడితే బట్టలు ఎలా వస్తాయో అలా వస్తాయండి. ఎందుకంటే ఇవి రఫ్గా ఉంటాయి కదా, గట్టిగా, ఆ గట్టిగా ఉన్నవి మురికిని వదలగొట్టడంలో బాగా సహాయపడతాయి. కావాలంటే మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. చూసారు కదా, మామూలుగా బట్టలు వేసిన తర్వాత లిక్విడ్ వేసిన తర్వాత ఇలా నలిపి పెట్టుకున్న బాల్స్ లాగా చేసి పెట్టుకున్న టాబ్లెట్ షీట్స్ అనమాట. వీటిని వేసి మామూలుగా క్లోజ్ చేసి మనం ఎప్పుడు చేసేస్తుంటాం కదా. ఇంకా ఇంకొకటి ఏంటంటే నార్మల్ వాష్ కంటే ఇవి వేసినప్పుడు క్విక్ వాష్ పెట్టినా కూడా శుభ్రంగా పోతాయండి. క్విక్ వాష్ పెడితే మామూలుగా తొందరగా అవుతాయి, కానీ మురికి సరిగ్గా పోదు అనే భ్రమలో ఉంటారు. అలా కాదండి, మీరు క్విక్ వాష్ తొందరగా అవ్వాలి, మాకు బయటకు వెళ్ళే పని ఉంది, తొందరగా అయిపోయి బట్టలు ఆరేసుకోవాలి అనుకునే వాళ్ళు ఇలా ఇవి వేసేసిన తర్వాత క్విక్ వాష్ పెట్టేసుకున్నారంటే తొందరగా అవుతుంది, మురుగు కూడా తొందరగా పోతుంది, బట్టలు తలా తలా మెరిసిపోతాయండి. చాలా బాగా ఉపయోగపడుతుంది. అద్భుతమైన చిట్కా, మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, అయిపోయిన తర్వాత ఇవి అలానే ఉంటాయండి. వీటి వల్ల మనకి వాషింగ్ మిషన్ కానీ ఏం ప్రాబ్లం ఉండదు. మామూలుగా బట్టలు తీసేసి మళ్ళీ అవి మిగిలిపోయి అడుగులుంటాయి కదా, మళ్ళీ ఇంకోసారి బట్టలు వేసుకునేటప్పుడు కూడా ఉపయోగపడతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా వాషింగ్ మిషన్లో బట్టలు మురికి వదిలిపోయే అద్భుతమైన చిట్కా, వాడి పడేసే టాబ్లెట్ షీట్స్ని ఎలా ఉపయోగించుకోవచ్చో ఈ వీడియోగా మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా చూడొచ్చు. Thank you for watching friends, bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.